ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంతయే. ఓం గంగణపతే నమః. దోషాలు చేస్తూ ఉన్నాము, అయ్యో తెలియకుండా తెలిసి మనము ఏంటంటే 84 లక్షల జీవరాశుల్లో చాలా ఉత్తమమైనటువంటి మానవ జన్మ ఎత్తి పునరపి జననం పునరపి మరణం అన్నట్లుగా మరలా దోషాలు చేస్తే, ఏదైనా పాపాలు తెలిసి తెలియక చేస్తే మన పరిస్థితి ఎలా ఉంటుంది ఏంటి అనేది అందరికీ కూడా చాలా భయపడేటటువంటి ప్రశ్న కింద ఉంటూ ఉంటుంది ప్రతి మనిషికి కూడా. అయితే ఈ దోషాలంటే గనక ప్రతి జాతకరీత్యా చూసుకుంటే జ్యోతిష్య శాస్త్రం ఏం చెప్తోంది అని ఆలోచించినట్లయితే కనుక మనకి దోషాలు రకరకాల దోషాలు ఉంటాయి. అంటే కొంతమందికి పితృదోషాలు అనేవి వెంటాడుతూ ఉంటాయి. ఆ పితృదోషాల వలన పితృదేవతలకి సరైనటువంటి అంటే వాళ్ళు చేసేటటువంటి తర్పణాలు వదలలేకపోయినా, ఏ అబ్రాడ్లో ఉండి వాళ్ళు కరెక్ట్ అయినటువంటి సమయానికి రాలేక అక్కడ చేయడానికి వీలు కాక అవి వచ్చినప్పుడు ఎప్పుడో ఏదో కాస్త పుష్కర కాలానికో లేక 5 సంవత్సరాలకో 3 సంవత్సరాలకో వాళ్ళు వచ్చినప్పుడు మాత్రమే పూర్తి చేద్దాం అనుకుంటే వాళ్ళు అక్కడ ఏంటంటే ఉద్యోగంలో కానీ, తర్వాత పిల్లలు కావాలంటే పిల్లలకి కూడా వంశ అభివృద్ధికి కూడా ఈ యొక్క పితృదోషాలు అనేవి అడ్డుపడుతూ ఉంటాయి. దాని వలన కూడా జాతకంలో కూడా కొంచెం ప్రభావం, ఏ నాగదోషాలు ఇలాంటి వాటి వలన రెండవది. ఇక మూడో విషయానికి వస్తే కుజదోషం, వివాహాల ఆలస్యం, వివాహాలు అవ్వకపోవడం, ఒకవేళ అయిన తర్వాత కూడా వివాహాల్లో గొడవలు రావటం. ఈ విధంగా మనకి దోషాలు అంటే కనుక రకరకాల దోషాలు, విద్యాభివృద్ధి ఉండదు, ఉద్యోగాభివృద్ధి ఉండదు, ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉండడం అనేది కూడా దోషం కిందే లెక్క. అదేవిధంగా చూసినట్లయితే కనుక హఠాత్తుగా అన్ని విధాల శుభయోగాలు కలిసి రావటం లేదు, మనకి అన్ని విధాల వెనక్కే వెళ్ళిపోతున్నాము. ఏ రకరకాలైనటువంటి దోషాల వలన మనం ఏ జన్మలో ఏం చేశామో తెలీదు, ఈ జన్మలో ఇంత ఈ విధంగా మనం బాధపడాల్సిన పరిస్థితి వచ్చింది అనేది కూడా చాలామందికి వెంటాడుతూ ఉంటుంది. నాకు గురు మహాదశలో ఉన్నానండి, అద్భుతంగా పట్టిందల్లా బంగారం అయిపోతుంది, నాకు ఏ దోషం లేదు, నా జాతకం అద్భుతం అన్నారండి అని ఒక ఆయన అంటాడు. అప్పుడు వెంటనే ఇతనికి పోనీ నిజంగా అలా కాకపోయినా కనీసం అతని సామాన్యమైన జీవిత స్థాయి నుంచి ఒక అడుగు ముందుకు వేసి ఏదైనా సరే ఒక ఇల్లు కట్టుకోవడమో, స్థలం కొనుక్కోవడమో అలా ఏమైనా అభివృద్ధి చెందుతున్నాడా? లేదు, అద్దె ఇల్లు అదే విధంగా ఎప్పుడు కూడా ఎగుడు దిగుడు లేనటువంటి ఆ విధంగానే ఏదో కాసేపు ఆనందం, కాసేపు ఫస్ట్ వారం అంతా అద్భుతం, రెండో వారం సోసో, మూడో వారానికి వస్తుల్లోకి ఎప్పుడు ఫస్ట్ తారీఖు వస్తుందా అని ఎదురు చూడటం. ఈ విధంగా కూడా కొంతమందికి దోషాలు పూర్వజన్మ కృతం పాపం వ్యాధి రూపేణ సంస్థిత.
అని అంటూ ఉంటారు. అంటే పూర్వజన్మలో మనం చేసిన పుణ్యం కానీ పాపం కానీ ఏదైనప్పటికీ కూడా మనకి కలిసి రాకపోవడం అనేది ఉంటూ ఉంటుంది. మరి దోషాలకి పరిహారాలు ఎలా చేసుకోవాలి? సపోజ్ పిల్లలు పుట్టడం లేదు, మనం అనుకున్నది అనుకున్నట్టు జరగటం లేదు అని అనుకోండి, అప్పుడు పరిహారం ఏ విధంగా చేసుకుంటామంటే కనుక పితృతర్పణాలు ప్రతి అమావాస్యకి కూడా మానకుండా అసలు వదిలిపెట్టకుండా సంవత్సరం పాటు కరెక్ట్గా పితృతర్పణాలు వదిలేసి పితృదేవతల ప్రీత్యర్థం అమావాస్య నాడు మిట్ట మధ్యాహ్నం వేళ అన్న సమారాధన జరిపిన, పేదవాళ్ళకి భోజనాలు పెట్టిన, అదేవిధంగా ఇంకొక విషయం ఏమిటంటే కనుక ఆ అమావాస్య నాడు తెల్లవారుజామున లేచి తలస్నానం చేసుకుని చక్కగా మీరు మీ దీంట్లో నిత్య పూజ చేసుకున్న తర్వాతనే పితృదేవతలకి ప్రీత్యర్థం మీరు పొత్తర్లు ఇచ్చిన, పొత్తర అంటే ఏంటి అర్థం మీ అందరికీ తెలుసు, అయినప్పటికీ ఒక్కసారి తెలుసుకుందాం. పొత్తర అంటే ఏంటంటే కనుక పొడి అయినటువంటి ధాన్యాలు ఇవ్వడం, అంటే బియ్యం, పచ్చి బియ్యం. అంటే పచ్చి బియ్యం అంటే ఏమిటి? పొడి పొడిగా ఉన్నటువంటి బియ్యం అని అర్థం. పచ్చి బియ్యం అంటే అప్పటికప్పుడు పండినవి కాదు సుమా, ఆ విషయం గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా కందిపప్పు, ఉప్పు, చింతపండు, అదేవిధంగా కూరగాయలు ఒక 4 రకాలు. అలా మనకి అంటే విశ్వామిత్ర సృష్టి కాకుండా మన బ్రహ్మగారు సృష్టించిన విధానంలో పొత్తర ఇచ్చి తగిన దక్షిణ పెట్టి మంచి గుమ్మడికాయ అంటే పసుపు రంగు గుమ్మడికాయతో దానం ఇచ్చి పితృదేవతలారా స్వీకరించండి అని ఉత్తమమైనటువంటి బ్రాహ్మణోత్తమునికి పాదాలకు నమస్కారం చేసి ఇవ్వడం. అదే బ్రాహ్మలే అనుకోండి, బ్రాహ్మలు చక్కగా వాళ్ళని భోజనానికి పిలిచి మన బ్రాహ్మలందరికీ భోజనాలు పెట్టుకుంటూ ఉంటారు పితృదేవతల సమారాధన అనుకుంటూ. అదేవిధంగా కాదు వేరే అన్యకులం అన్నప్పుడు ఈ విధంగా నేను చెప్పిన విధంగా ఇచ్చుకోవడం, వస్త్రదానం చేసుకోవడం, ఆ తర్వాత బంగారం దానం చేయొచ్చు, వెండి దానం చేయొచ్చు. ఏ రకంగా దశదానాలలో మనకి ఎంత శక్తానుసారం. ఒక రాగి పాత్రలో ఆవుని నిండుగా పోసి పితృదేవతల ప్రీత్యర్థం ఇవ్వచ్చు. అదేవిధంగా వెండి పాత్రలో మనము చక్కగా చిన్నదో పెద్దదో వెండి పాత్ర తీసుకొని దాన్ని నిండగా ఆవు పాలు పోసి దానం ఇవ్వచ్చు, జలదానం ఇవ్వచ్చు. అలా మనం పితృతర్పణాలే కాకుండా ఈ దానాలు పరిహారాలుగా ఇచ్చుకున్నట్లయితే అద్భుతమైనటువంటి ఆనందాలు మీ ఇంట వెల్లువిరిసి వంశాభివృద్ధి కలుగుతుంది. సరే, దోషాలు పరిహారాల్లో పితృదేవతల యొక్క ఆశీస్సులు మనం పొంది ఉన్న తర్వాత ఇంకేమిటంటే కనుక ఇంట్లో పెళ్ళి కావట్లేదు. మరి పెళ్ళి కాకపోతే ఎలా? మన 40 ఏళ్ళు వచ్చేస్తున్నాయి, కుర్రాడికి పెళ్ళి అవ్వటం లేదు, ఎలాగా ఏంటి, ఏ దోషాలు ఉన్నాయి, ఏ జన్మలో ఏం చేసుకున్నామా, పిల్లాడికి పెళ్లి చేస్తే మనవలు పుడితే చూసి సంతోషిద్దాం అనేటటువంటి బామ్మలు ఉంటారు. అదేవిధంగా ఇంట్లో పెద్దవాళ్ళందరూ కూడా అనుకుంటూ ఉంటారు పదే పదే. కానీ కొంతవరకు సంబంధాలు దగ్గరికి వచ్చి వెళ్ళిపోతూ ఉంటాయి. అప్పుడు ఏమిటంటే కనుక కుజుడు ఎక్కడ ఉన్నాడు జాతక చక్రంలో అనేది పరిశీలించుకుని కుజుదోష పరిహారాలు, అష్టమ కుజుడు ఉన్నాడు అనుకోండి, అప్పుడు కుంభ వివాహం, కదలి వివాహం అలాంటివి చేయించుకోవడం, అదేవిధంగా కన్యాపాశుపతాలు చేసుకోవడం, అదేవిధంగా విశ్వాసు గాంధర్వ పాశుపతం అంటూ ఉంటారు, అది నెలకొక్కసారైనా సరే మనం జరిపించుకోవడం.
సోమవారం పూట చేసుకున్నా పర్వాలేదు, పౌర్ణమికి చేసినా పర్వాలేదు. విశ్వాస గాంధర్వ పాశుపతాలు చేయించుకోవడం వల్ల కూడా తొందరగా వివాహం అవ్వడానికి మనకి ఈ కుజదోష నివారణకి, అంటే సర్పం ఎవరిని మనకి చేస్తూ ఉంటుంది అంటే సర్పం ఎవరిని సేవిస్తుంది? నరనారాయణుని సేవిస్తుంది. కాబట్టి నరనారాయణుల ప్రీత్యర్థము కూడా మనం అభిషేక హోమాలు ఏం చేయించుకున్నా కూడా కుజదోష నివారణకి కందులు, ఎర్రటి వస్త్రాలు, ఎర్రటి పూలు ఇలాంటివన్నీ దానం ఇస్తే అన్ని రకాలుగానే కూడా మనకి శుభం కలిగి మనలో పాజిటివ్నెస్ రోజు రోజుకి పెరిగి మనం ఏదైనా సరే పనికి ముందుకు పెడితే సక్సెస్ అవుతాం. కాబట్టి దోషాలు వచ్చాయి అనేది కంగారు పడకండి. జ్యోతిష్య శాస్త్రంలో అనుభవజ్ఞుల్ని తప్పనిసరిగా అలాంటి వాళ్ళని సంప్రదించండి, మీకు దగ్గరగా ఉన్న వాళ్ళని. ఆ తర్వాత మీరు మీ డౌట్స్ అన్నీ కూడా క్లారిఫై చేసుకొని ఏం చేసుకోవాలో అది చేసుకుంటే కష్టాలు ఎప్పటికీ ఉండవు, సుఖాలు కూడా ఉంటాయి. ప్రతిరోజు నిత్యము ఓం నమ శివాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ, శ్రీమాత్రే నమః అలా మీరు ఏదో ఒక నామాన్ని నాలుక మీద నర్తన చేయించండి. ఓం శ్రీమాత్రే నమః.